మరి వాళ్ళు కూడా మాకు చాలా సహకారం అందించారు అని చెప్పి మరి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అక్కడ కాకుండా ఈ కాంగ్రెస్ పార్టీ నా కుటుంబాన్ని చీల్చింది. గతంలో మా చిన్నాయన్ని మంత్రి ఇచ్చి మా కుటుంబంలో చిచ్చు పెట్టారు. అరే నువ్వేమి చేయవు, నువ్వు మీ చిన్నాన్న అంటే నువ్వు పార్టీ నుంచి బయటకు వచ్చేస్తే నువ్వు సెపరేట్గా మళ్ళీ పోటీ చేస్తానంటే మీ చిన్నాన్న నీతో ఎందుకు రావాలి? మీ చిన్నాన్న నువ్వు చేసింది ఏంటి? రెండు వేల నాలుగులో మీ చిన్నాన్న నువ్వు చేసింది ఏంటి? ఆ తెలవదా? అప్పుడే తెలుసు మాకు. ఆ తర్వాత ఇంకా స్పష్టంగా తెలుసుకున్నాం. రెండు వేల నాలుగులో ప్రజలందరికీ తెలియవలసింది ఏంటంటే, మా చిన్నాయన చంపేశారు, మా చిన్నాయన చంపేశారు అంటున్నారు కదా. రెండు వేల నాలుగులో అదే తొంభై తొమ్మిదిలో ఒకసారి ఎంపీ అయిన వివేకానంద రెడ్డి గారికి రెండు వేల నాలుగులో అప్పుడు మూలుగు మీసాల బాలుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఆరు ఇరవై ఏడు ఏళ్ళు ఉంటాయి. నాకు ఎంపీ సీట్ ఇస్తారా సస్తారా అని చెప్పి కూర్చుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకి ఇవ్వటానికి వీల్లేదని మరి తండ్రి దగ్గర మరి ఈయన ఈయన తల్లి గొడవ చేస్తే మరి అప్పుడు వరదరాజుల రెడ్డి గారు ఆయనకి రాజశేఖర రెడ్డి గారు చెప్పి, నువ్వు మాట్లాడి తమ్ముడితో నామినేషన్ వేయించు, మా ఇంట్లో గొడవగా ఉందని చెప్తే మరి వివేకానంద రెడ్డి గారు నామినేషన్ వేయటం, ఈయన అలగటం, ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో మరి ఆయనకి సీట్ రాకుండా చేయటం, ఎంపీగా మరి ఈయనే పోటీ చేయటం జరిగింది. ఆ మధ్యలో కూడా మరి పదవిలో ఉండగానే ఆయన్ని రాజీనామా చేయమని అడగటం కూడా జరిగింది. దానికి సోనియా గాంధీ గారు ఒప్పుకోలే, ఆ సమయంలో చెయ్యి కూడా చేసుకున్నారని చెప్పి మరి అప్పట్లో చాలామంది అంటూ ఉంటారు. సో చిన్నాన్ని దూరం చేసుకున్నది మీరు. కాంగ్రెస్ పార్టీ చిన్నాన్ని చేరదీయటమే తప్ప మీ తండ్రి గారు నమ్ముకున్న పార్టీ, మీ తండ్రి గారిని ముఖ్యమంత్రి చేసిన పార్టీ, మిమ్మల్ని తొలిసారి ఎంపీగా చేసిన పార్టీ, ఈ చిన్నాన్నగారికి మంత్రి పదవి వస్తే మీకెందుకు కడుపు మంట? మిమ్మల్ని మీ చిన్నాన్నగారిని విడదీసినట్టే ఎందుకు అవుతుంది? సరే, ఇప్పుడు మరి వాళ్ళు చెప్పిన ప్రకారం సిబిఐ ఛార్జ్షీట్ ప్రకారం మరి ఓం నమ శివాయ చేసింది ఎవరు అనేది అందులో చాలా స్పష్టంగా ఉంది. మరి చేసింది అప్పుడు సీట్ రాకుండా చేయాలనుకున్నది మీరు. సరే, ఇది మీరు కాకపోయినా మీ సహచరులు ఆయన్ని పరలోకమునకు పంపించితిరి కదా. ఇప్పుడు కథ గుర్తొస్తాను. ఆ మధ్యన కథ నేను కూడా I think రచ్చబండలో చెప్పినట్టుగా ఉన్నా. కోర్టులో ఒక వ్యక్తి, అయ్యా తండ్రి లేని వాడిని నాకు క్షమాభిక్ష పెట్టండి అని అడిగితే, మీ తండ్రి ఎలా చనిపోయాడంటే ఆ పక్క మీ చిన్నాన్ని రాజకీయంగా నిరాశ్రయం చేసింది మీరు. సరే, ఆ తర్వాత మీకు సంబంధం లేకపోయినా మరి కైలాసం ఈడెన్ గార్డెన్కు ఎక్కడికి పంపించారు, మరి పైకి పంపించింది పోనీ మీ వాళ్ళని చెప్పి సిబిఐ అంటాను.